నమస్కారం గురుగారు.
నమస్కారం.
అది పౌర్ణమి రోజు వచ్చే హోమం గురించి విధానం చెప్తానన్నారు కదా, అది ఎలా చేస్తారో చెప్తారా గురుగారు?
పౌర్ణమి రోజు చేసే హోమము గత వీడియోలో చెప్పుకున్నట్టుగా ఎవరైనా పాల్గొనొచ్చు, చేయొచ్చు, వాళ్ళకి ఫలితం అందిద్ది అనేటటువంటిది చెప్పాం. ఆ ఫలితం ఎలా అందిద్ది అని అంటే అరవై నాలుగు కృత్యులకు అరవై నాలుగు మట్టి మూకుళ్ళు పెడతాం. అరవై నాలుగు రకాల విధములైనటువంటి ఒత్తులు పెడతాం. లక్ష ఒత్తులు ఉండేటటువంటి ఒత్తులు తెచ్చి పెడతాం ఒక్కొక్క దాంట్లో. పెట్టిన తర్వాత నాలుగు రకాలు కలిసినటువంటి నూనెని కలిపినటువంటిది దాన్ని వచ్చి పూజలో పాల్గొనే, హోమంలో పాల్గొనేటటువంటి వాళ్ళు అందులో వదులుతారు. ఎందులో అంటే ఇప్పుడు ఆ చిప్పలు టీచర్ నాలుగు రెండు నువ్వు పట్టుకో, ఇలా పెట్టు. ఇట్లా లైన్గా పెట్టిన తర్వాత ఇందులో వదిలినటువంటి నూనెని ఎవరు వదులుతారు? ఇందులో భక్తులు కాదు, సాధకుడు వదులుతాడు.
భక్తులు వచ్చిన
ఈ సాధకుడు ఎవరంటే ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు తను వదిలినటువంటి నూనె ఉంటుంది. అరవై నాలుగు కృత్యులతో కలిపి ఉన్నటువంటి ప్రత్యంగిరాదేవి నూనె ఉంటుంది ప్రతిరోజు వదిలి అదంతా ఒక దాంట్లో పోస్తారు. పోసిన తర్వాత అరవై నాలుగో కృత్య దేవత దగ్గర ఉన్నటువంటి మట్టి చిప్పలో నూనె పోస్తారు. పోసిన తర్వాత ఆ నూనె చిప్ప నిండిద్ది కదా, నిండిన తర్వాత ఆ చిప్ప దగ్గరే సాధకుడిని కూర్చోబెడతారు, ఎవరైతే ఈ ఐదు రోజులు చేసిన సాధకుడు. అప్పుడు ఇక్కడ ఇంకోటి పెడతారు, అరవై మూడో చిప్ప అంటే అరవై మూడో కృత్య. ఇక్కడ ఇద్దరిని కూర్చోబెడతాం, ఎవరైతే హోమంలో పాల్గొనటానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇందులో నూనె తీసి, ఈ సాధకుడి చిప్పలో ఉన్న నూనెని తీసి తర్పణంగా ముందు ఉన్న చిప్పలో వదులుతారు. ఎవరు? వాళ్ళ చిప్పలో.
వాళ్ళ
వాళ్ళ చిప్పలోది నూనె తీసి మరలా ము అరవై రెండో చిప్పలో వదులుతారు వాళ్ళు వేరొకళ్ళు.
వేరే వాళ్ళు
వాళ్ళు అందులో తీసి ఇంకో దాంట్లో వదులుతారు, వాళ్ళు అందులో తీసి ఇంకో దాంట్లో వదులుతారు.
ఇంకో
ఒకటో కృత్య దేవత దగ్గర నేనుంటా. అప్పుడు అందులో నుంచి తీసి నేను హోమంలో వేస్తా. హోమంలో వెలిగే అఖండ జ్యోతికి నేను వేస్తూ ఉంటాను. అప్పుడు ఇక్కడ జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. సాధకుడి యొక్క జ్యోతి వెలిగిద్ది, సాధకుడు శక్తి వీళ్ళకిస్తాడు, వీళ్ళకున్నటువంటి బాధ శక్తి అక్కడికి వస్తుంది, ఆ బాధ శక్తి అక్కడికి వస్తుంది. చివరికి గురువు దగ్గర చేరేసరికి నూట ఇరవై ఎనిమిది మందికి ఉన్నటువంటి ఏదైతే సంకల్పం దృఢమైనటువంటి కోరికలు ఉంటో అవన్నీ గురువు దగ్గర చేరుతాయి.
ఆ గురువు ప్రత్యంగిరా మూల మంత్రాన్ని చేసే విధానం ఉంటుంది కదా,
ఆ గురుగారు
ఆ మూల మంత్రాన్ని చేసే ఆ లోపల చదువుతూ తన యొక్క చేతుల మీదుగా తీసి లోపల గుండంలో వెలిగే అఖండం జ్యోతికి పోసినప్పుడు ఆ జ్యోతి నుండి వచ్చేటటువంటి వెలుగుల కాంతుల నుంచి ప్రత్యంగిరాదేవి వాళ్ళ యొక్క సంకల్పాలను నెరవేర్చే దేవతగా వస్తుంది. పోయిన సంవత్సరం పౌర్ణమికి మేము ఇలాంటి చిన్న మోకుళ్ళు పెట్టి చేసాం. ఎంత నూనె నింపగలిగితే అంత శక్తినిస్తుంది. అంటే కోట్లు కలిసి వస్తాయి, లక్షలు కలిసి వస్తాయి అనేది సంకల్పాలు నెరవేరుతాయి, కార్యజయం పూర్తయింది, విజయవంతంగా జర్నీ కొనసాగింది. అలానే ఈ హోమంలో పాల్గొనేటటువంటి వారిని హోమంలో కూర్చోబెట్టడం కాదు, ఈ మూకుళ్ళు ఏవైతే ఉంటాయో, తర్పణాలు వదిలేటటువంటి మూకుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర కూర్చోబెడతారు. వాళ్ళు ఎనిమిది సార్లు వదలాలి, ఎనిమిది సంకల్పాలు చెప్పి వదలాలి. ఆ వదలటం అయిపోయిన తర్వాత అప్పుడు మంత్రం చెప్తారు గురువు. ఇది అరవై నాలుగు కృత్యాలకు సంబంధించిన మంత్రాలు ఉంటాయి. అవి చెప్పినప్పుడు ఇప్పుడు బ్రహ్మకృత్యానికి చెప్పినప్పుడు సాధకుడు బ్రహ్మకృత్యది వదలాలి. తర్వాత ఇంకో కృత్యం చెప్పినప్పుడు వాళ్ళు వేరొక దాంట్లోకి వదలాలి ఎనిమిది సార్లు. ఆ తర్వాత ఇంకో కృత్యం చెప్పినప్పుడు వాళ్ళు ఇంకో దాంట్లో వదలాలి. ఇది చైన్ సిస్టంగా సాగుతూ ఉంటుంది. సాధకుడు ఇందులో వేయంగలి వీళ్ళు తీసి అందులో పోయడం, వాళ్ళు తీసి అందులో పోయడం, అట్లా గురువు దగ్గరికి చేరిద్ది ఆ నూనె. ఆ చేరిన నూనెని తీసి హోమగుండంలో ఉన్న దాంట్లో పోస్తారు. పోసిన తర్వాత మనం చేసినటువంటి అగ్నికృత్య దేవత విశేషమైనటువంటి సాధకుణ్ణి గురువుని అడిగిద్ది, మీరు ఎందుకు నన్ను ఈరోజు పూజించారు అని. ఆ రోజున చాలా దేదీప్యమానంగా వెలుగులు విరాజిల్లుతూ ఉండేటటువంటి కాంతులలో ప్రకాశిస్తూ వరాలను కురిపించేటటువంటి పాజిటివ్ గాలి వీచుతూ ఉంటుంది. నీకు అమావాస్య అప్పుడు దీపాలు ముట్టిస్తే దీపావళి అప్పుడు ఆ రోజు గాలి వస్తుంది తెలుసా? దీపాలు ముట్టించినప్పుడు చూసినప్పుడు
తెలియదు గురుగారు. గాలి వచ్చినట్టు తెలుసు.
అమావాస్య, దీపావళి అమావాస్య నుంచి కార్తీక పౌర్ణమి వరకు గాలులు విచురుతూ ఉంటాయి. అవి ఏ గాలులు అని అంటే మనలో ఉన్నటువంటి దరిద్రమైనటువంటి విధానం తొలగిపోవాలని దీపం ముట్టిస్తే ఆ దీపాన్ని ఆర్పేటటువంటి నెగటివ్ శక్తులు విసురుతూ ఉంటారు. ఆ గాలిలో తట్టుకొని ఆ దీపం నిలబడ్డది అని అంటే నీ మొర ఆ భగవంతుడు అలా ఆలోచించినట్టు. ఎవరు?
పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు. ఉదయం పూట పెడితే విష్ణుకి చెందింది, సాయంత్రం పూట పెడితే శివుడికి చెందింది. పౌర్ణమి రోజున పెట్టేటటువంటి దీపాలు పౌర్ణమి అనేటటువంటిది విష్ణువుకి ప్రీతికరం, కానీ కార్తీక పౌర్ణమి రోజు శివుడికి కూడా ప్రీతికరంగా మారుతుంది. తెలుసా నీకు?
తెలుసు.
దీంట్లో ఉండే రహస్యం ఏంటంటే ఆ రోజు దేవతలందరూ కూడా జ్యోతిర్లింగేశ్వరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి కాంతుల్లో చూసి ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి నెగటివ్ శక్తులన్నింటినీ పరాజిల్లేటట్టుగా చేస్తారు, దూరం పంపిస్తారు. ఆ రోజు ఆయన దగ్గర విపరీతమైనటువంటి శుభయోగమైన శక్తి ఉంటుంది. భోలాశంకరుడు అడగగానే ఇచ్చేటటువంటి భగవంతుడు. ఆ రోజు దేవతలందరూ వారి వారి విధమైనటువంటి పాజిటివ్ కోరికల్ని అడుగుతారు, శుభయోగమైన కోరికలు. ఆ సమయంలో విరాజిల్లేటటువంటి కోరికలని విసిరేస్తూ ఉంటాడు. అదే సమయంలో శక్తి స్వరూపిణి అయినటువంటి మన ప్రత్యంగిరాదేవి మాత కూడా పరమశివుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంది. ప్రత్యంగరాదేవికి ప్రతిరూపం ఎవరంటే కృత్యాదేవత. కృత్యాదేవతలు అరవై నాలుగు కళల్లో అగ్నికళ ఒకటి. ఆ అగ్నికళకు మనం కూడా పూజించాము అనంటే మన కృత్యదేవత మనకేం కావాలో అందిస్తుంది. అగ్ని ఎలగాలంటే ఒక శక్తి కావాలి. ఆ శక్తి ఎవరు అని అంటే మనం గతంలో చెప్పుకున్న వీడియోలో ప్రత్యంగిరాదేవి కృత్యాదేవత శక్తి స్వరూపిణి అని చెప్పి, అదే విధమైనటువంటి అగ్నిలింగం యొక్క శక్తి, కామాఖ్యలో ఉన్నటువంటి దేవత యొక్క శక్తి, అన్నపూర్ణాదేవి యొక్క శక్తి, కాశీలో ఉన్నటువంటి ఈ మూడు శక్తులు ఆ రోజు కృత్యదేవత ద్వారా మనం పొందుతాం. ఈ పొందడం వల్ల చేసినటువంటి హోమం యొక్క శక్తి చేసుకుని అక్కడ ఉండి పొందిన వాడు ఎవరైతే ఉంటారో వాడికి పరిపూర్ణంగా కలుగుతుంది. అది ఇంకేమైనా సందేహం ఉందా?
అంటే ఇప్పుడు పాల్గొనే భక్తులు ద్రవ్యాలు సమర్పించుకోవాలా, మన ధనం కట్టాలి?
ద్రవ్యాలు అని అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెచ్చుకోవాలి.
చూపించా గురుగారు?
చూపి, అవి కవర్ తీసి చూపి. అటు చూపించు.
ఇది లక్ష ఒత్తులతో చేసిన ఒక అఖండ ఒత్తి. ఇది విప్ప నూనె, ఆముదం, నువ్వుల నూనె, ఆవు నెయ్యి.
అవి కూడా.
ఇవి కొన్ని ద్రవ్యాలు.
పసుపు, కుంకుమ, అగ్గిపెట్టె, కర్పూరము, ఈ ద్రవ్యాలన్నీ ఉంటాయి.
విభూది ఇవన్నీ.
వీటిల్లో ఎక్కువ కావాల్సింది నువ్వుల నూనె ఎక్కువ కావాలి. వేప నూనె, ఆముదం కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఒకవేళ వాళ్ళకు దొరకని పరిస్థితుల్లో అయితే మనం పూజా స్టోర్లో చెప్తే ఇవి ఏర్పాటు చేస్తారు. ఎవరెవరైతే ఇప్పుడు హోమంలో ఇప్పుడు ఇరవై రెండు మందికి ఇరవై రెండు లక్ష ఒత్తులది ఆ సెట్ కావాలి కాబట్టి వాళ్ళకి అయ్యగారికి ఇంత దక్షిణ, గురువుకి ఇంత అనేటటువంటి విధంగా, ద్రవ్యాలకింత అనేటటువంటి విధంగా ఉంటుంది. అవి కట్టుకొని వాళ్ళు పాల్గొనవచ్చు. లేదు మా ద్రవ్యాలు మేము తెచ్చుకుంటాం అంటే హోమం చేసినటువంటి బ్రాహ్మణుడికి దక్షిణ ఇవ్వాలి. ఆ దక్షిణ ఇచ్చి పాల్గొనవచ్చు.